అవార్డ్స్ అనేది జనరల్గా మనము సక్సెస్ లేదంటే ఏదన్నా రీచ్ అయిన గోల్ రీచ్ అయినప్పుడు ఇచ్చే అవార్డ్స్ అవి. న్యాచురల్గా అది ఒక లెవెల్ రీచ్ అయినాం కాబట్టి అవార్డు ఇచ్చిందంటే నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్కి కంపల్సరీ ఆలోచిస్తాము. సో అలా కొన్ని సంస్థలు నాకు అవార్డ్స్ ఇచ్చారు, ఐబీజీ సంస్థ, తర్వాత మా బెస్ట్ సప్లయర్ అవార్డ్స్ కావచ్చు, అవి నాకు కనీసం ఒక ఏడెనిమిది కంపెనీలు ఇచ్చిన తీసుకున్నాను ఆల్రెడీ. సో అది ఇంకా అంటే క్వాలిటీగా సప్లై చేయడము, ఎక్కువ క్వాంటిటీ కూడా సప్లై చేయడము, అవన్నీ కంపల్సరీ వాళ్ళు ఇచ్చే అవార్డ్స్తోని మాకు మోటివేట్ అవుతుంది. నేను మ్యానుఫ్యాక్చరింగ్ మొదలుపెట్టినప్పుడు ఆల్మోస్ట్ ఎనిమిది ఎయిట్ ఎనిమిది కంపెనీలు ఎనిమిది తొమ్మిది కంపెనీలు ఉండే దేశంలో. దాని తర్వాత నేను అప్పుడు అంటే అప్పుడప్పుడు స్టార్ట్ చేసిన, బట్ టాప్ టూ త్రీకి వెళ్ళింది మాత్రం విత్ ఇన్ టూ త్రీ ఇయర్స్లో వెళ్ళాను. సో ఆల్మోస్ట్ నేను టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు ఇప్పటికి కూడా ఈ రోజు కూడా నేను టాప్ త్రీలో ఉంటా ఖచ్చితంగా. సో ఈరోజు బట్ కాంపిటీషన్ ఆ రోజుకి నేను మొదలు స్టార్ట్ చేసిన రోజుకి ఈ రోజుకి ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ స్పాన్లో ఆ రోజు ఎనిమిది మంది తొమ్మిది మంది అని చెప్పాను, ఈరోజు కనీసం ఒక నలభై యాభై మంది పైన ఉన్నారు. సో ఇంతమందిని కాంపిటీషన్ నేను తట్టుకోవాల్సిందే. సో ఈ కాంపిటీషన్లో ఏమవుతుందంటే క్వాలిటీ ప్రొడక్ట్ ఇవ్వగలము, కానీ కాస్ట్ కటింగ్ అంటే మ్యానుఫ్యాక్చరింగ్ మార్జిన్స్ అసలు ఉండవు, చాలా తక్కువ. అది నిజంగా గొప్ప, అంటే దేశానికి సేవ చేస్తున్నాం అనే ఫీలింగ్ అనేది ఒకటి కనపడుతుంది కదా. ఇలా థర్డ్ ప్లేస్లో ఉన్నాము, లేకపోతే టెక్నాలజీ తీసుకొచ్చినాము, లేకపోతే కొత్త మిషన్ ఎవరు అంటే ఎక్కడ బయట కంపెనీల బయట కంట్రీలలో మ్యానుఫ్యాక్చర్ అయ్యే మిషన్ ఇక్కడ మేము చేసినామంటే ఆ తృప్తి అనేది ఉంటుంది కదా. అది అలాగే సేమ్ టాప్ త్రీలో ఉన్నామంటే గర్వం అంటే ఉండాల్సిందే, అది అది చూపించుకోవాలి మేము కూడా, అది కనపడాల, అది ఉంటుంది మాకు న్యాచురల్గా ఉంటుంది. నేను best supplier, best manufacturer, best quality supplier అనేది నాకు భవిష్యత్తులో కంపల్సరీ దానికి ప్రయత్నం జరుగుతుంది. దేశంలో భవిష్యత్తులో కంపల్సరీ మేము మా ప్రయత్నం మేము ఎప్పుడు జరుగుతూనే ఉంటుంది. మొదటి స్థానానికి రీచ్ అవ్వాలని, రీచ్ అవుతాం అనేది ఖచ్చితంగా నాకు ఆ కాన్ఫిడెంట్ ఉంది, ఖచ్చితంగా రీచ్ అవుతాం.